అంటే మొట్టమొదటి బ్యాచ్ నేను ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేసినప్పుడు మీరంతా చదువుతున్నారు, అది ప్రాముఖ్యత. రెండవది 1975 నుంచి 78 వరకు 6 ఏళ్ళు నేను గణిత ఉపాధ్యాయునిగా పనిచేశాను ఇక్కడ. తర్వాత 2 ఏళ్ళు 95, 99 వరకు చేశాను. ఈ 2 ఏళ్ల కాలంలో ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని జరపలేదు, ఇదే మీరే మొదలు జరుపుతున్నారు ఈ కార్యక్రమం చూస్తున్నాను. తర్వాత చంద్రమోహన్ అమర్నాథ్ సార్ ఏమని చెప్పి ఫోన్ చేసినట్టు, సార్ మీకు ఫంక్షన్ ఏర్పాటు జరుపుతున్నాము, మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తాను. ఆ రోజు నేను చక్రం సినిమా చూస్తున్నా. చూడండి, మీరు చక్రం జగమంత కుటుంబం నాది, ఏ కాశీ నాది. అదే విధంగా నిన్న మనం కూడా చూడండి, మీరు చూసే ఉంటారు అనుకుంటారు, అది ఒకటి ముఖ్యమైనది. రెండవది ఇక్కడ చూడండి, 25 5 20 25 అంటే అర్థం ఏమిటి? ఈ రోజులు ఎవరు నిశ్చయించారేమో కానీ అన్ని 5, అన్ని 0, అన్ని 2. ఈ విధంగా రెండు ఉపాధ్యాయులు బాగా కానీ అది నాకు మాత్రం తెలుసు. ఇంకా ముఖ్య మూడవది, నాలుగవది ఏమిటంటే, ఏమిటి ఇప్పుడు జరుగుతున్నది? సరస్వతీదేవి పుష్కరాలు జరుగుతున్నాయి. అంటే ఎప్పటి నుంచి 15 నుంచి ప్రారంభమై రేపటితో ముగిసిపోతుంది. మరి అది నిర్వాహకులు అది ఎప్పుడు చెప్పిందో తెలిసిందే కానీ నాకు మాత్రం గుర్తుంది. అది ఒకటి. రెండవది ఈరోజు, ఐదవది ఈ రోజు ముఖ్యమైన ఏమిటంటే మిస్సింగ్ చిల్డ్రన్స్ డే, ప్రపంచ మిస్సింగ్ తప్పిపోయిన పిల్లల దినోత్సవం. మీరంతా తప్పిపోయినారు అంతే కదా, అంతా ఒక చోట కనిపిస్తుంది. కాబట్టి తప్పిపోయిన పిల్లలు 5. ఇంకా మనకు 5 ఏళ్లే సమానం కాదండి, ప్రపంచంలో అందరూ సమానంగా ఉంటారు. మరి ఈ వేళ్ళు గురించి గొప్పతనం మనం ఒకసారి చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఏమిటంటే వేళ్ళు ఉన్నాయి, మీరు చిన్న చంటి పాపను చూసింటారు, ఎప్పుడు బెర్ర బిగించుకునే ఉంటాడు. వారి చేతికి ఏదైనా విషసర్పం దొరికినా కూడా చంపేస్తారు. అంటే వారికి తెలియదు అన్న విషసర్పం అని, కానీ అంత వేలుగా ఉంటాయి. తర్వాత వయసు పెరిగే కొద్దీ మనకు పెళ్లి చేసుకుంటాం. ఇక్కడ అందరికీ పెళ్లి అయ్యి అనుకుంటా, మా స్వామి తప్ప. పెళ్లి. అందుకే మీరు అన్ని వేళ్ళు పగినాయంట. వాడి పేరుంది, నేను చిన్నదాన్ని అంటే ఆ కృష్ణబాబు ఒక మాట చెప్పాడు, గోవా తిరిగి నేను తింటే తెస్తే ఇక్కడ ఎత్తినాడు ఎత్తినట్టు కొందరి. అదొకటి. తర్వాత మనం సరే ఎప్పుడైనా అందరూ వెళ్ళిపోవడమే, దీన్ని మరణం అనకూడదు, ఏమనల్లా చనిపోవుట అనల్లా. చనిపోవుట అంటే అర్థం ఏంటి? చని వచ్చాం పోతున్నాం అంతే కదా. ఈ సాక్షంగా ఎవరైనా ఉంటారా? ఎవరు చూడండి, వేణుగోపాలరావు లేడు, మనం మీ గణిత బోధించిన ఉపాధ్యాయుడు, మరి మీ విద్యార్థులు కొంతమంది లేరు. మేము కూడా కొద్ది రోజుకి వెళ్ళిపోవాలమే. అప్పుడు ఏం చేస్తారు తెలిసిన మీరు చూసే ఉంటారు, మన రెండు బొటన వేలుకు తాడు కట్టేస్తారు. అంటే బొటన వేళ్ళ బంధమే మరణము. సో అర్థమైనా చూడండి, దానికోసము మనం ఎంతెంతో తాపత్రపడతారు. మీరు మామూలుగా వినింటారు, సంతోషమే సగం బలం. What happen to మిగతా సగం ఎక్కడ పోయింది? సంతోషం సగబలం అన్నాం కానీ సంతోషం పూర్తి బలం అంటే ఎక్కడ పోయింది సగము? సంతృప్తి మిగిలి సంపూర్ణ అది సంతృప్తి ఉండాలా? అది కాదు. నేను చెప్పేది ఒక్కటే ఒకటే విషయం. నేనంటే మీకు చదువు చెప్పినాం, విద్య చెప్పలా. చదువు అంటే మీకు విద్య యొక్క ప్రాముఖ్యం రెండు ఉన్నాయి. ఒకటేమిటి? జీవనోపాధి కల్పించాలా, ఎలా బతకాలో నేర్పించాలా. ఆ రోజుల్లో అంతా జీవనోపాధి, మీరంతా కొంతమంది టీచర్లు, కొంతమంది ఏదో పని చేస్తున్నారు. మేము చెప్పిన చదువు మీకు జీవనోపాధి జరిగిందో ఏమో తెలియదు, కానీ ఎలా జీవించాలనేది చెప్పలే అప్పుడు. ఇప్పుడు చెప్తున్నాము. అర్థమైనా? ఎలా జీవించాలంటే అదే సంతోషం సగం బలము, సంతృప్తే సంపూర్ణ బలము. కాబట్టి మొట్టమొదటి మీరు అంత సంపూర్ణంగా ఉండాలా, ఉన్న దాంట్లో తృప్తి చెందాలా. ఒకరు ఉద్యోగం చేస్తున్నాడు చిన్న పోలీస్, సంతోషం. అతను టీచర్గా పనిచేస్తున్నాడు. అతను ఎక్కడో బెంగళూరులో ఉన్నాడు, ఇక్కడ జరుగుట బాస్పల్లి. అతను కొంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు, సంతోషమే. సంతృప్తి కూడా ఉంటే ఆ సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతృప్తి చేసుకోండి. అసలు ఏమిటి పుట్టుకతోనే మనం ఏం చేస్తాం చెప్పండి? బాగా ఏడుస్తారు. అబ్బా ఏడుస్తారంటే ఏమైందంటే ఆరోగ్యంగా ఉంది అని చెప్తారు అంతే. అంటే మన పుట్టుక ఎట్లా ప్రారంభమవుతా ఉంది? ఏడుపుతో ప్రారంభమవుతా ఉంది. సరే, కాలం గర్భంలో చనిపోతాం. అప్పుడు ఏమైతుంది? ఎవరో కొందరు మన గురించి ఏడుస్తారా లేదా? ఒకరిద్దరైనా చెడ్డ పని చేసినా ఏడుస్తారు, బా పీడపై తప్ప నేనే మంచి పని చేసినా కూడా ఏడుస్తారు. అంటే మన మరణం అనేది కూడా ఏడుపుతోనే పోతాను. అంటే ఏడుపుతో పుడుతున్నాము, ఏడుపుతో బయటకు వెళ్ళిపోతున్నాము. మరి మధ్యకాలంలో ఎందుకు ఏడ్చాలా? అది నాకు హాయిగా ఉందాము అంతే కదా. ఈ మధ్యకాలం ఏడుపుతోనే స్టార్ట్ అయ్యి ఏడుపుతోనే వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు ఏడ్చాలా? ఎప్పుడు ఏడ్చకుండా పోతాము? సంతృప్తి అనేది ఉండాలా. అది జీవితం యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం రెండే రెండు. అందుకే సత్యసాయిబాబా గారు చెప్పాడు, ఏమన్నా అంటే విలువలతో కూడా విద్యను సంధించడం ద్వారా మానవుడు సత్తా చేయవచ్చును, అలాంటి విద్య అవసరము. విలువలు ఏమన్నాయి? ఇప్పుడు ఎవరికైనా 10వ తరగతి కృతజ్ఞత రాయడంటే రాయలేకపోతున్నాడు. కృతజ్ఞత ఎక్కడ చెప్పు? జాపీనా రానే రాదు. కృతజ్ఞత కృతజ్ఞత రెండు ఉన్నాయి. గ్రాటిట్యూడ్, ఇన్గ్రాటిట్యూడ్ అటామెంట్ రాసేస్తాడు. ఎందుకు రాస్తాడు? ఆ 26 అక్షరాలే ఇంగ్లీష్ ఉండేది. మరి తెలుగులో 56 అక్షరాలు చదువుతారు, ఇవి ఉన్నాయి కదా. కాబట్టి మనం కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలా, అది ఇంపార్టెంట్ చాలా. ఎవరైనా చేసిన మేలు వెంటనే చేసేయాల. అందుకే మీకు అందరికీ నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ మమ్మల్ని అందరినీ సన్మానం చేశారు బాగుంది, కానీ మీలో కూడా కొంతమంది ఏమైనా ఆర్థికంగా ఏదో క్యాష్ are kind, రెండు రకాలు ఉన్నాయి. క్యాష్ are kind అంటే దయతో అయినా అయ్యో పాపం ఒకరు బెంగళూరులో ఉన్నాడు, ఒకరు పిల్లాడు.